రాష్ట్రవ్యాప్తంగా చలిపులి పంజా విసురుతుండగా పెరిగిన చలి తీవ్రతతో ప్రజలు గజగజ వణుకుతున్నారు. రామగుండం ప్రాంతంలో గత వారం రోజులుగా పెరిగిన చలి తీవ్రతతో ప్రజలకు ఉదయం పూట బయటకు రావడానికి జంకుతున్నారు. ఉదయం పూట మొదటి షిఫ్ట్ డ్యూటీలకు వెళ్లే కార్మికులు, రాత్రి వేళల్లో నైట్ షిఫ్ట్కు వెళ్లే కార్మికులు, సెకండ్ షిఫ్ట్ విధులు ముగించుకొని ఇంటికి వెళ్లే కార్మికులు పెరిగిన చలితో గజగజ వణుకుతూ వెళ్లాల్సి వస్తుంది. ఉదయం వేళల్లో బాగా మంచు కురుస్తూ ఉండడంతో ఆస్తమా, ఉబ్బసం, గుండె సంబంధిత, కిడ్నీ సంబంధిత వ్యాధులు ఉన్నవారు ఎక్కువగా చలిలో తిరగకుండా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు.
ముఖ్యంగా వింటర్ సీజన్లో గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కానీ, అనగా సిఓపిడి కానీ, ఆస్తమా కానీ, అలర్జిక్ బ్రాంకైటిస్ వంటి వ్యాధులు వాటి యొక్క తీవ్రత అనేది ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వ్యాధుల యొక్క తీవ్రత తక్కువగా ఉండాలంటే చల్లగాలికి ఎక్స్పోజ్ కావద్దు. డస్ట్కి కానీ, స్మోక్కి కానీ, పొగమంచుకు కానీ ఎంత వీలైనంత తక్కువగా ఎక్స్పోజ్ అయితే ఈ వ్యాధి యొక్క తీవ్రత అనేది తగ్గుదల ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే వీటికి సంబంధించిన మెడిసిన్స్ వాడుతున్నారో వాటి యొక్క మెడికేషన్స్ని మెయింటెనెన్స్ డోస్ కంపల్సరీగా వాడాలి. ఇన్హేలర్స్ వాడేవాళ్ళు వాటి యొక్క మెయింటెనెన్స్ డోస్ని వాడడం వల్ల వ్యాధి యొక్క తీవ్రత అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు విధిగా కంపల్సరీ మాస్క్ను ధరించవలను. అదేవిధంగా హెడ్ క్యాప్ను ధరించవలను. హ్యాండ్స్కి గ్లౌస్ కానీ, కాళ్ళకు సాక్సెస్ కానీ, స్వెటర్ కానీ ధరించడం వల్ల బాడీ అనే శరీరము చలి యొక్క తీవ్రత నుంచి తగ్గే అవకాశం ఉంటుంది. తద్వారా వీటి యొక్క వ్యాధులు అనేది, వ్యాధి యొక్క తీవ్రత అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో చలి యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నందున చల్లటి ఆహార పదార్థాలు కానీ, చల్లటి ఆహార పానీయాలు కానీ, బయట ఉండే కూల్ డ్రింక్స్ కానీ తాగకపోవడం బెస్ట్. కంపల్సరీ వేడి నీటినే తాగాలి. గోరువెచ్చని నీరు తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. అదేవిధంగా ఉబ్బసం వ్యాధి ఉన్న వాళ్ళు, సిఓపిడి పేషెంట్స్, ఆస్తమా పేషెంట్స్ చలి యొక్క తీవ్రత ఎక్కువగా ఉన్నందున బయట తిరగకపోవడం చాలా మంచిది. ఇంట్లోనే ఉండి వాళ్ళ యొక్క మెయింటెనెన్స్ డోస్ అయిన మెడికేషన్స్ని కంపల్సరీగా తీసుకోవాలి. ఎవరైతే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళు విధిగా ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ కానీ, న్యూమోకోకల్ కాంజుగేటెడ్ వ్యాక్సిన్ వాడడం వల్ల వ్యాధుల యొక్క తీవ్రత అనేది తగ్గే అవకాశం ఉంటుంది. హ్యాండ్ హైజీన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ రకమైన ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల వ్యాధి యొక్క తీవ్రత అనేది తగ్గే అవకాశం ఉంటుంది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా.
ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరవ్ ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.